నమస్తే అండి, welcome back to new updates 9. Andhra Pradesh ప్రభుత్వం మరోసారి ప్రజలకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోగా రాష్ట్ర సుపరిపాలన, అభివృద్ధి, భద్రత, సంక్షేమం రంగాల్లో గణనీయమైన మార్పులకు శ్రీకారం చుట్టారు. ఈ భేటీలో రాష్ట్రానికి సంబంధించిన సుదీర్ఘ అంశాలపై చర్చించడంతో పాటుగా ప్రజలకు మేలు చేసే పథకాలకు ఆమోదం ఇచ్చింది. ఈ సమావేశంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి తల్లికి వందనంపై కీలక ప్రకటన అయితే చేశారు. ఏపీలోని విద్యార్థులకు గుడ్ న్యూస్. తల్లికి వందనం పథకంపై కీలక అప్డేట్ వచ్చింది. జూన్ 15న ఈ పథకం ప్రారంభిస్తున్నట్లు మంత్రి సవిత వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చేందుకు వేగంగా చర్యలు తీసుకుంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇదివరకే ప్రకటించారు. ఇందులో భాగంగా తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. పథకం ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి 1 నుంచి 12వ తరగతి వరకు చదివే ప్రతి విద్యార్థికి వర్తిస్తుందని వెల్లడించారు. తాజాగా ఈ పథకంపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. జూన్ 15న తల్లికి వందనం పథకం ప్రారంభిస్తున్నట్లు మంత్రి సవిత వెల్లడించారు. ఈ పథకం కింద చదువుకునే పిల్లలందరికీ 15,000 చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నామన్నారు. భావితరాల భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు పటిష్టమైన విద్యా వ్యవస్థకు పునాదులు వేస్తున్నారని తెలిపారు. బీసీ యువతకు సివిల్స్, మెగా డిఎస్సి, ఫ్రీ కోచింగ్లను అందిస్తున్నామని మంత్రి వెల్లడించారు. 10th మరియు ఇంటర్ పరీక్షల్లో సత్తా చాటిన విద్యార్థులకు విజయవాడలో నగదు ప్రోత్సాహం అందించే కార్యక్రమంలో పాల్గొన్న ఈమె తల్లికి వందనంపై ఈ మేరకు అప్డేట్ ఇచ్చారు. జూన్ 15న అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నట్లు చెప్పారు. 2025-2026 విద్యా సంవత్సరానికి గాను తల్లికి వందనం పథకం కోసం ప్రభుత్వం 9,407 కోట్లు బడ్జెట్లో కేటాయించింది. రాష్ట్రంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు చదువుతుండగా వారిలో 69.16 లక్షల మంది ఈ పథకానికి అర్హులని విద్యాశాఖ అంచనా వేసింది. అయితే ఈ పథకం పొందడానికి విద్యార్థులు ఖచ్చితంగా 75% హాజరు కలిగి ఉండాలి. ప్రభుత్వం ప్రస్తుతం ఈ పథకం అమలు సంబంధించి మార్గదర్శకాలను కూడా రూపొందిస్తుంది. ఆర్థిక సహాయం ఒకేసారి 15,000 చెల్లించాలా లేదా రెండు విడతలుగా 7,500 చొప్పున చెల్లించాలా అనే అంశంపై అధికారులు చర్చిస్తున్నారు. తాజాగా జరిగినటువంటి టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో రాష్ట్రంలో సంక్షేమ పథకాల తీర్పుపై చర్చ జరిగింది. ఈ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన టీడీపీ సీనియర్ నేత, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అభివృద్ధిని, సంక్షేమ పథకాలను సమాంతరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే పింఛన్ల పంపిణీ చేపట్టామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి జూన్ 12 నాటికి ఏడాది పూర్తవుతుందని, ఈ సందర్భంగా పలు పథకాలను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. జూన్ 12 నాటికి కొత్తగా 1,00,000 వితంతు పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. దీపం పథకం నగదు ముందుగానే చెల్లిస్తున్నట్లుగా తెలిపారు. ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తున్నామని, అయితే ఇక నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో 3 గ్యాస్ సిలిండర్లకు ముందుగానే డబ్బులు వేస్తున్నట్లు చెప్పారు. ఈ మేరకు టీడీపీ పొలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకోవడం జరిగిందని, జనసేన, బీజేపీలతో మాట్లాడి ప్రభుత్వం ఆదేశం ఇవ్వనుందని తెలిపారు. మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఇచ్చే భృతిని కూడా ఇటీవల అందించడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసే సమయంలో అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా విడుదల చేస్తామని తెలిపారు.
అదేవిధంగా జూన్ 15 నాటికి తల్లికి వందనం పథకంగా ప్రతి తల్లుల ఖాతాల్లోకి 15,000తో పాటు ప్రతి విద్యార్థికి విద్యామిత్ర కిట్లను కూడా అందిస్తున్నామని వెల్లడించారు. విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పేరు మీదుగా కిట్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుందని, ఈ కిట్లను ప్రభుత్వం మరియు ఎయిడెడ్ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు ఉచితంగా అందజేస్తారు. ఈ కిట్లలో యూనిఫాము, బూట్లు, బ్యాగు, వర్క్ బుక్లు, టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు, డిక్షనరీ కూడా ఉంటాయి. ఇక ఈ పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ పథకం అనేది ప్రతి విద్యార్థికి వర్తించాలంటే విద్యార్థి యొక్క అటెండెన్స్ అనేది 70% ఖచ్చితంగా ఉండాలి. ఈ విధంగా రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా అప్డేటెడ్గా ఉండాలి. ప్రభుత్వం చే గుర్తించబడినటువంటి బడిలో లేదా కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కొత్త కొత్త పథకాల యొక్క అప్డేట్స్ను ఎప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.